యూట్యూబ్ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకొని ఎంకరేజ్ చేస్తున్న ప్రతి ఒక్క వీక్షకులకందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. నేడు మీ ముందుకు తీసుకొచ్చింది, మీరు దగ్గుతో బాధపడుతున్నా, జలుబుతో బాధపడుతున్నా, జ్వరంతో బాధపడుతున్నా, అజీర్ణ సమస్యలతో బాధపడుతున్నా, వాత సమస్యలతో బాధపడుతున్నా, ఇవి అన్నిటికీ కూడా ఒకటే ఒక ఔషధం. దాన్ని మీ ముందుకు తీసుకొచ్చాను. అద్భుతమైన కానుక, మీరు తయారు చేసుకొని లాభం పొందాలని కోరుకుంటున్నాను. ఓకే, ఫస్ట్ తులసి పొడి 50 గ్రాములు, పసుపు వచ్చి 50 గ్రాములు, సొంటి 50 గ్రాములు, మిరియాల పొడి 50 గ్రాములు. మిరియాల పొడి 50 గ్రాములు, సొంటి 50 గ్రాములు, పసుపు 50 గ్రాములు. మన మూడు కూడా వంటిల్లే వైద్యశాల మన ఇంట్లోనే ఉన్నాయి. నాలుగవది తులసి చూర్ణం. మన ఇంట్లో తులసి చెట్ల ఆకులు ఉంటే ఎండబెట్టి పొడి చేసుకోండి. లేదనుకుంటే మీరు మార్కెట్లో దొరుకుతుంది, ఆయుర్వేదిక్ షాప్లో తెచ్చుకోండి. ఇవన్నీ కూడా సమభాగాలు తీసుకోవాలి. నేను మీకేం 50 గ్రామ్స్ చెప్పాను, మీరు ఎంతైనా చేసుకోవచ్చు. ఎప్పుడు కానీ ఫార్ములాలు చెప్పినప్పుడు అన్నీ నేను 4 50 50 గ్రాములే చెప్పాను కదా, మీరు సమభాగాలుగా మీరు ఎంతైనా తీసుకోవచ్చు, మీ ఇష్టం. 25 గ్రాములు తీసుకోవచ్చు. ఫస్ట్ ఏమైనా తయారు చేసేటప్పుడు మీరు తక్కువ మోతాదుతో తయారు చేసి చూడండి. బాగా వర్క్ చేస్తే మళ్ళీ పెంచుకోండి. ఒకేసారి ఎక్కువ చేసి పెట్టుకున్నారనుకోండి, పని జరగలేదనుకోండి, రిజల్ట్ రాలేదనుకోండి, డబ్బులు వేస్ట్, మళ్ళీ చెప్పినోడిని నన్ను తిట్టుకుంటారు. కాబట్టి మీరు తక్కువ మోతాదులో తయారు చేసుకోండి. తయారు చేసుకున్న తర్వాత మంచి రిజల్ట్ వచ్చిన తర్వాత మీ ఫ్రెండ్స్, బంధువులకు, మీ చుట్టాలు ఉంటారు కదా, వాళ్ళకందరికీ చెప్పండి ఇవంతా ఆహార కానుకలు. నాదేమంటే మీ ఆరోగ్యం మీ చేతుల్లో, no doctor no medicine concept ద్వారా నేను యూట్యూబ్ ఛానల్ పెట్టడమే దీనికోసం, ప్రజలకు అవగాహన కల్పించాలని చెప్పే ఉద్దేశంతోనే రకరకాల చిట్కాలు నేను కొందరు మా వైద్యులు, అనువంశిక వైద్యుల్ని సేకరించి, మా మిత్రులని సేకరించి కూడా మేము చెప్తున్నాను. ఓకే, ఇప్పుడు ఏం చేస్తారు, ఈ 4 వస్తువులు తీసుకున్నారు మీరు. తులసి, పసుపు, సొంటి, మిరియాల పొడి, ఈ నాలుగుని కలిపేసి పొడి చేసి పెట్టుకోండి. ఒక డబ్బాలో నిల్వ చేసి పెట్టుకోండి. వాడే విధానం ఉదయం సాయంత్రం, morning and night before food, half చెంచా, అర చెంచా గోరువెచ్చని నీళ్ళతో వాడాలి. రోజు 2 పూటల ఆహారానికి ముందు అర స్పూన్ గోరువెచ్చని నీళ్ళతో వాడండి. ఇది వాడేదానివల్ల జలుబు తగ్గుతుంది, జ్వరం తగ్గుతుంది, దగ్గు తగ్గుతుంది, డైజెషన్ ప్రాబ్లం, అజీర్ణ సమస్యలు తగ్గుతాయి, ప్లస్ ఒంటి నొప్పులు కూడా తగ్గుతాయి, బాడీ పెయిన్స్ ఏమన్నా ఉంటే కూడా తగ్గుతాయి. ఏమంటే వాతాన్ని, వాము ఉంది కదా మనకు, దీంట్లో సొంటి ఉంది కదా, సొంటి శోధిస్తుంది శరీరంలో ఉన్న వాటికి. ఓకే, తులసి ఏం చేస్తుంది, కఫ సమస్యలన్నింటినీ కూడా దూరం చేస్తుంది, జ్వరాలు ఉన్నా కూడా తగ్గిస్తుంది, బాడీ పెయిన్స్ కూడా తగ్గిస్తుంది. ఈ యొక్క 4 ఐటమ్స్ మీరు తయారు చేసుకొని మీరు లాభం పొంది మీ యొక్క ఫీడ్బ్యాక్ తెలియజేయండి. నమస్తే.